హలో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇవాళ తెలంగాణ వారి చేపల పులుసు చేయబోతున్నాను. ముందుగా శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని తీసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి పేస్ట్ అంతా కూడా ముక్కలకు బాగా పట్టించి 10 నిమిషాలు పక్కన పెట్టాలి.
వేసి
ఈ చేపల పులుసు చేయడానికి వెడల్పాటి దబరా అయితే ముక్కలు చిదురు కాకుండా ఉంటాయి. ఇప్పుడు ముందుగా పొయ్యి వెలిగించి దబరా పెట్టి కొంచెం మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమోటా వేసి కొంచెం వేగాక అప్పుడు ముక్కలకు తగ్గట్టుగా చింతపండు పులుసు పోసుకోవాలి. ఈ చింతపండు పులుసు పోసిన తర్వాత ఎక్కువ ముక్కలను కదిలించకూడదు. తెలంగాణ వాళ్ళు కారం కొంచెం ఎక్కువే తింటారండోయ్, కాబట్టి కారం తక్కువ తినేవాళ్ళు తగ్గట్టుగా వేసుకోండి.
పులుసుకి
దీంట్లో కాంబినేషన్కి జొన్న రొట్టెలు అయితే చాలా బాగుంటాయండి. ఈ జొన్న రొట్టెలు చేయడానికి చాలా కష్టపడ్డామన్నమాట మేము. ఇప్పుడు 2 చెంచాల ధనియాలు, అర చెంచా మెంతులు, 2 యాలకులు, కొంచెం చెక్క, 4 లవంగాలు, 5 మిరియాలు బాగా వేయించి పౌడర్ చేయాలి.
ఈ
పౌడర్ అంతా కూడా మా అమ్మాయేనండి నూరి చక్కగా దాంట్లో వేసేసింది. 15 నిమిషాల తర్వాత మన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇక దించి కొత్తిమీర, పుదీనా వేయాలి.
అబ్బా!
ఈ చేపల పులుసు చూసారా, చెంకీల చీర కట్టుకున్నట్టు ఎలా మెరిసిపోతుందో. ఈ పులుసులోకి కాంబినేషన్ జొన్న రొట్టెలండి.
ఈ
చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు.
ఈ
చేపల పులుసుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.